లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు గొప్పగా చేసే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు. మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనల్ని దీవించి గొప్ప నాయకునిగా ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచగలడు. యెహోషువతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడై ఉంటాను. ఇజ్రాయేలీయుల కన్నుల ఎదుట నేటి నుంచి నిన్ను హెచ్చించడము, గొప్ప చేయడము మొదలు పెడతాను అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. యెహోషువ నూతనంగా వచ్చిన నాయకుడు. మోషే గొప్ప నాయకత్వాన్ని జరిగించి ప్రజల్ని ఐగుప్తులో నుంచి విడిపించి వారిని నడిపించి తన సేవను ముగించుకొని ఆయన ప్రభునందు నిద్రించినాడు. ఇప్పుడు ప్రజల్ని నడిపించాల్సిన బాధ్యత యెహోషువ మీద ఉంది. యెహోషువను దేవుడు బలపరుస్తా ఉన్నాడు. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు కూడా తోడై ఉంటాను, నిన్ను నేను హెచ్చిస్తాను, ప్రజలందరి ఎదుట నిన్ను బలపరుస్తాను, నిన్ను గొప్ప చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మిమ్మల్ని కూడా దేవుడు హెచ్చిస్తాడు. మీ కుటుంబంలో నిన్ను హెచ్చిస్తాడు. నీ సమాజంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేశం యొక్క ఉన్నత స్థలంలో దేవుడు నిన్ను ఉంచుతాడు. నీవు ఆయన వాగ్దానాలను విశ్వసించి ఆ ప్రకారంగా ప్రార్థన చేస్తూ ఆత్మీయంగా బలపడుతూ ముందుకు సాగినట్లయితే దైవాశీర్వాదాలు నువ్వు చూస్తావు. దేవుని యొక్క కృపకు పాత్రునిగా నువ్వు జీవిస్తావు. హల్లెలూయా. సో ఆ విధంగా ముందుకెళ్ళి గొప్ప స్థితిలో ఉండాలని నేను చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. జీవితం యొక్క ఉన్నత స్థితిలో వారిని ఉంచండి. వారి కుటుంబంలో వారిని హెచ్చించండి. యెహోషువను బలపరిచినట్లు నీ బిడ్డల్ని బలపరచండి. ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా వారిని విడిపించండి. ప్రభా, నూతనంగా వారు కొత్తగా చేస్తున్న ఉద్యోగాల్లో వారిని హెచ్చించండి. చేస్తున్న వ్యాపారంలో హెచ్చించండి. జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉండి నీకు సాక్షిగా ఉండి ముందుకు సాగే కృప వారికి అనుగ్రహించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number 8801822777. God bless you.